పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతుకు.
మేము ఇక్కడ కాశీమరి అనేవారు ఉండారు. ఇదే ముగ్గురు.
ఎంతకు తెగించారా?
కింద షక్కుడి షక్కు ముంద బాలంద.
కరెక్ట్
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా?
నర్సా.
ఫైర్ ఫైర్ ఏ పుష్ప అరే నీ
కరెక్ట్గా ఎత్తుకోవాల్సిన టైం లేదా?
అసలు
సరే మేము వదిలేసింది ఇప్పుడు కరెక్ట్ దిగుతా లేడే.
Ready one two three action.
ఏ ఏడు
అసలే మేము వదిలేసింది మీ నాన్నకు మేడం ఫిక్స్ అయిపోయాం, రెక్కి మొత్తం అయిపోయింది. ఏ ఎత్తుకు వెళ్ళాల్సిన రోజు వచ్చారు కదా, రోజు రోజు వచ్చేంత వరకు నేను వద్దానండి, కానీ కాసిం గాడు ఒప్పుకోలేదు.
రోజున చెప్పలేవు, కరెక్ట్ ఎత్తుకెళ్సిన టైం.
ఏ రాజేష్ గాడు అయితే తాగలేడా, రాజేష్ గాడు అయితే తాగలేడా ఈడం సరే నేను వద్దానండి. మరీ
అంటే
ఎక్కువ లేదా టాకా టాకా అయితే మీరు మధ్యలో వెళ్తే నాకు కొద్దిగా డిస్టర్బ్ చేద్దాం అంటే పోతుంది నాకు.
నేను వద్దన్నాను.
నేను వద్దానండి కదా,
నువ్వు వీడు పట్టుకోరా, అది పేపర్ ఒక పది నిమిషాలు అయిపోతుంది.
నేను వద్దానండి, కానీ కాసిం గాడే ఒప్పుకోలేదు. రాజేష్ని ఎత్తుకెళ్ళిపోదాం, ఈడేం
రమేష్ని తర్వాత.
ఏ వాడు తాగా
తాగలే తాగలేదా ఒక్క పని, ఏ ఈడేం తాగలేదా,
రమేష్ గారి సంగతి తర్వాత చూద్దాం అన్నాడు.
Ready one
నాకు నిద్ర వస్తుందండి, నేను ఇంటికి వెళ్ళి పండుకుంటానండి.
సైలెంట్ ఉండు మరి పోతుంది నాకే, అందుకే యాక్షన్.
మేడం అంత అబద్ధం చెప్తున్నాడు మేడం, వాని మాట నమ్మకండి మేడం.
మేడం మేడం వాడు చెప్పేది అబద్ధం మేడం, వాడు చెప్పేది నమ్మకండి మేడం.
మళ్ళీ మళ్ళీ థర్స్డేను ఫ్రైడేనో అనుకుంటా మళ్ళీ వచ్చామండి మీ నాన్న కోసం, కానీ మీ నాన్న లే లేడంటండి.
మేడం మళ్ళీ వచ్చా
అంతే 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 సార్, మరి ఎక్కువ అయితే మళ్ళీ వచ్చేసాం.
గుంటూరుకి.
మళ్ళీ థర్స్డేను ఫ్రైడేను అనుకుంటా మేడం అనుకుంటా మళ్ళీ వచ్చామండి మీ నాన్న మీ నాన్న కోసం, కానీ మీ నాన్న లేడంటండి.
అది చూపి, అది చూపి, ఆ పేపర్ చూపి.
ఆ పేపర్ అంటే అక్కడ నిలబడి చూసి
రెడీ
నీకా
నాకే
రెడీ.
అరే నిన్ను గిల్లలేరు.
థర్స్డేను ఫ్రైడేను అనుకుంటా మేడం, మళ్ళీ వచ్చామండి అండి.
మళ్ళీ వచ్చామండి,
పార్టీ కానీ
అదే
మళ్ళీ వచ్చామండి.
రేపు ఒకటి స్పూఫ్ వస్తుంది, టెంపల్ ఏ temper స్పూఫ్ వీడియో అది చూపా జడ్జ్ చెప్తున్నాడు మేడం, వాడి మాటలు నమ్మకండి మేడం.
బోన్ బోన్ కూడా వచ్చేలా బోన్ కూడా వచ్చేలా ఫిక్స్ అయిపోయాం, రెక్కి మొత్తం అయిపోయింది.